అందరికీ నమస్కారం. Welcome back to our channel SivaArunaDiaries. మన భారతీయ సంస్కృతిలో మొక్కలు కేవలం ప్రకృతిలో భాగం కాదు, అవి మన జీవన విధానంలో భాగం. ప్రకృతి మనకు ఇచ్చిన ప్రతి మూలికలో ఒక వైద్య శక్తి దాగి ఉంటుంది. మన పూర్వీకులు ఈ మూలికలతోనే జీవితం సాగించారు. వాటిని దేవతలు వరమని పూజించారు. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది మనందరికీ చాలా పరిచయమైన, మన ఊళ్ళో ప్రతి మూలలో కనిపించే ఒక పవిత్ర వృక్షం వేప చెట్టు. వేప అనే పేరు విన్న వెంటనే మనకు గుర్తుకు వచ్చేది దాని చేదు రుచి. కానీ అదే చేదులో దాగి ఉంది ఆరోగ్యం, శుద్ధి, శాంతి. ఆచార్య చరకుడు చెప్పినట్టుగా వేపం అన్నది దేవతల దానం. మన పాతకాలపు ఇళ్ల ముందు వేప చెట్టు ఉండడం కేవలం నీడ కోసం కాదు, అది ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక శాంతికి సూచక. ఇప్పుడు మనం ఈ వేప చెట్టు గురించి, దాని ఉద్భవం, శాస్త్రీయ పేరు, గుణాలు, వైద్య ప్రయోజనాలు, పర్యావరణంలో దాని పాత్ర, ఇంకా మన సంస్కృతిలో దాని స్థానం గురించి విపులంగా తెలుసుకుందాం. వేప చెట్టు యొక్క శాస్త్రీయ పేరు అజడిరాక్టా ఇండికా. ఇది ఒక శాశ్వత హరిత వృక్షం. అంటే ఎప్పుడూ ఆకులు రాలకుండా పచ్చగా నిలిచే చెట్టు. వేప చెట్టు సాధారణంగా 20 నుండి 30 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. దీని ఆకులు చిన్నవి, సువాసన గల చేదు రుచితో ఉంటాయి. వేప చెట్టు మొదటిగా భారతదేశంలో పుట్టి ఇప్పుడు ప్రపంచంలోని అనేక ఉష్ణమండలాల దేశాల్లో పెరుగుతుంది. ఇది వేసవి వేడి తట్టుకునే సామర్థ్యం గల చెట్టు. ఎండిన నేలల్లో కూడా బలంగా పెరుగుతుంది. దాని వేరు నేలలో బలంగా దిగుతుంది. కాబట్టి ఇది భూక్షయం నివారించడంలో కూడా సహాయపడుతుంది. మన పెద్దలు చెబుతారు, వేప ఉన్న చోట వ్యాధులు దరిచేరవు. దీని కాండం, చెక్క, ఆకులు, పువ్వులు, విత్తనాలు అన్నీ ఔషధ గుణాలతో నిండినవి. వేప ఆకుల రుచి చేదుగా ఉన్నా అవి మన శరీరానికి శుద్ధిని అందిస్తాయి. ఆయుర్వేదం ప్రకారం వేపకు విషనాశక, జ్వరనాశక, క్రిమినాశక, చర్మశుద్ధి లక్షణాలు ఉన్నాయి. దీన్ని సర్వరోగ నివారిణి అని కూడా పిలుస్తారు. అంటే అన్ని రకాల వ్యాధులను తగ్గించే శక్తి ఉన్న మూలిక. మొటిమలు, దద్దుర్లు, దురద, తలలో చుండ్రు, కడుపులో కీటకాలు, వీటన్నింటికీ వేప ఒక సహజ వైద్య మార్గం. వేప ఆకులు ఉడికించి ఆ నీటితో స్నానం చేస్తే చర్మం మెరిసిపోతుంది.
వేప ఆకుల రసం తాగడం రక్తశుద్ధికి ఉపయోగపడుతుంది. వేప నూనెను తలపై రాసుకుంటే చుండ్రు, దురద తగ్గుతాయి. వేప పువ్వులను తింటే జీర్ణశక్తి మెరుగు అవుతుంది. వేప విత్తనాల నుంచి తీసే నూనె దోమల కీటకాలకు దూరంగా ఉంచుతుంది. అందుకే చాలా మందులు, సబ్బులు, క్రీములు, నూనెలలో వేప నూనెను ప్రధాన పదార్థంగా వాడతారు. ఇది చర్మానికి సహజ రక్షణగా పనిచేస్తుంది. వేప చెట్టు కేవలం వైద్యపరంగానే కాదు, ఇది గాలిని శుద్ధి చేస్తుంది, ఆక్సిజన్ ఉత్పత్తిని పెంచుతుంది. వేప చెట్టు చుట్టూ వాతావరణం చల్లగా ఉంటుంది. దోమలు మరియు కీటకాలు దరిచేరవు. ప్రతి గ్రామంలో వేప చెట్టు ఉండడం పర్యావరణ సమతౌల్యం కోసం చాలా అవసరం. పాతకాలంలో వేప పూల పండుగలు కూడా చేసేవారు. వేప పూలకు ప్రత్యేకమైన సువాసన ఉంటుంది. వేసవిలో వేప పూలు ఇంటి ముందు చల్లదనాన్ని కలిగిస్తాయి. తెలుగు సంస్కృతిలో ఉగాది పచ్చడిలో వేప పువ్వులు తప్పనిసరిగా వాడుతారు. ఎందుకంటే వేప చేదు జీవితంలోని కష్టాలను, చేదు అనుభవాలను సూచిస్తుంది. కానీ అవే మనకు నేర్పిన బలాన్ని, సహనాన్ని గుర్తు చేస్తాయి. వేప చెట్టు నీడలో కూర్చోవడం వల్ల శాంతి, స్థిరత్వం, సానుకూల శక్తి కలుగుతుందని నమ్మకం ఉంది. అందుకే దేవాలయాల పక్కన వేప చెట్లు ఎక్కువగా ఉంటాయి. వేప ఆకుల ధూపం వేయడం వలన వాతావరణ శుద్ధి అవుతుంది. యోగాచార్యులు వేప ఆకులు ధ్యానం ముందు వాడమని సూచిస్తారు. ఎందుకంటే అది మనసును ప్రశాంతంగా చేస్తుంది. వేప చెట్టు మన సంస్కృతిలో ఒక ఆధ్యాత్మిక చిహ్నం కూడా. దేవతల పూజలో వేప ఆకులను వాడడం పాప విమోచనంగా భావిస్తారు. చాలా ప్రాంతాల్లో వేప పత్రాలను గృహద్వారంలో కట్టడం చెడు శక్తులను దూరంగా చేస్తుందని విశ్వాసం ఉంది. గ్రామీణ వైద్యంలో వేప ప్రాముఖ్యత చెప్పలేనిది. మనం తాతలు, అమ్మమ్మలు వేప ఆకుల రసం, వేపనీరు, వేప చిప్పలు వాడి ఎన్నో చిన్న వ్యాధులను నయం చేసేవారు. ఇవాళ కూడా చాలామంది వేప ఆధారిత ఔషధాలను ఉపయోగిస్తున్నారు. వేప చెట్టు కేవలం ఒక మొక్క కాదు, అది ఒక జీవన విధానం. మన పూర్వీకులు చెప్పినట్టుగా వేప ఉన్న ఇల్లు వైద్యశాల అంటే అది మన ఆరోగ్యానికి కాపాడే రక్షణ గోడ లాంటిది. ఇవాళ మనం వేప చెట్టు అజిడిరాక్టా ఇండికా గురించి విపులంగా తెలుసుకున్నాం. ప్రకృతి మాత మనకు ఇచ్చిన ఈ దివ్య వృక్షం మన ఆరోగ్యానికి, పర్యావరణానికి, ఆధ్యాత్మికతకు కూడా ఒక వరం. వేప మనకు నేర్పేది చేదులోని మధురం దాగి ఉంటుందని. ప్రతి మనిషి ఒక వేప మొక్క నాటితే అది భూమికి రక్షణ కవచం అవుతుంది.
వేప నీడలో కూర్చోవడం కేవలం విశ్రాంతి కాదు, అది ప్రకృతితో మన మనసు కలిసే క్షణం. అందుకే మనం కూడా ఈ వేప వృక్షాన్ని ప్రేమిద్దాం, కాపాడుకుందాం. మీ ఇంటి దగ్గర ఒక వేప మొక్క నాటండి. అదే మీ ఆరోగ్యానికి, భూమి ఆరోగ్యానికి ఆశీర్వాదంగా అవుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా SivaArunaDiaries ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends.